Welcome to.
నా లైఫ్లో ఎప్పుడైనా ఇంటర్వ్యూ చేసి ఇన్స్పైర్ అయ్యాను. ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ఇస్తున్నా. 1 to 5th చదివే టైంలో ఒక 1 ఇయర్ ఇక్కడ క్లాసులు చెప్తే నెక్స్ట్ ఇంకో ఇయర్ ఇంకా ఇక్కడ షెడ్. అంటే ఒకరోజు మా అబ్బాయిని ప్రభుత్వ బడి ఉంది దానికి పంపిస్తే మధ్యాహ్నం పూట భోజనం చేస్తే
మీ స్కూలింగ్ టైంలో మీ హెల్త్ బాగోలేక డ్రాప్ అవుట్ అయ్యారని కూడా తెలిసింది.
ఈ 5 రూపీస్ ఉంటే నా కొడుకు ఇంకొక టాబ్లెట్ ఎక్కువ వస్తే ఇంకో 10 సంవత్సరాలు ఎక్కువ బతుకుతాడు అనుకున్నా, నాకు తెలియదు.
హెల్త్ పాడైపోతే అక్క పాపం శ్మశానం అయ్యారంట కదా.
చాలా బాధ అనిపిస్తుంది అక్క విషయంలో. ప్రతి రాఖీ అప్పుడు నాకు గుర్తొస్తుంది, దేవుడు ఒక అక్కడి నుంచి చంపేసినట్టు.
కోచింగ్ ఇన్స్టిట్యూట్ గురించి తెలియదంట. తెలియకుండా ఏదో ఇన్స్టిట్యూట్లో సమ్ అమౌంట్ కట్టేసి మోసపోయి
అప్పటి వరకు నాకు హైదరాబాద్లో ఏముంటుందో కూడా తెలియదు. ఆ రోజు వచ్చేసినాము, కోచింగ్ ఏమైనా తీసుకోవాలా, డైరెక్ట్ జాబ్ ఇస్తారా, అవన్నీ నాకు ఏం తెలియదు. ఇప్పుడు యూట్యూబ్లో కొడితే దీనికి సంబంధించిన సిలబస్ కానీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని అప్పుడు తెలుసు. కానీ అంతవరకు నాకు ఒక ఆన్లైన్ యాప్ ఉంటుంది, ఒక ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది, జీరో నాలెడ్జ్ నాకే. అందరు చూసి నవ్వుకుంటారని టెర్రస్ పైకి వెళ్ళేవాడిని హాస్టల్లో.
టెర్రస్ పై
టెర్రస్ పైకి వెళ్ళి ఎవరు ఉన్నారని చాటు కూర్చొని గోడ దాపుకి అక్కడ మెల్ల బుక్ తీసి చదువుకున్నాను, హిస్టరీ జాగ్రఫీ.
అంటే ఇంత భయపడ్డారు, పక్కన వాళ్ళేమో భయపెడుతున్నారు, కోచింగ్ లేదు, ఏం లేదు. అప్పుడైనా కోచింగ్ వెళ్ళాలనిపించిందా, లేదంటే ఎవరైనా గైడ్ తీసుకున్నారా?
ఏడుస్తూ ఉండేవాడిని, ఉండేవాళ్ళు కాదు పక్కల, కళ్ళన వచ్చి ఆ బుక్కుల మీద పడుతుండేది, బుక్కులు తడిసి ఇంకా తప్పదు అలానే చదువుతూ ఉండేవాడిని.
గ్రూప్ 2 రిజల్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఫోన్ ఎవరు చేశారు సార్?
ఒక హాఫ్ అన్ అవర్ కంటిన్యూస్ ఏడ్ చేసిన నేను, మా అమ్మ, మా నాన్న. ఆ క్షణాలు జీవితంలో ఎప్పటికీ మర్చిపోను. సక్సెస్ అంటే ఇలా ఉంటుందా?
జాబ్ వచ్చింది, ఏం చేయాలనుకున్నారు ఫస్ట్ శాలరీ తోటి?
నాది ఒక కళ ఉంది, అంటే పాలు మా అమ్మకి బంగారు గాజులు చేయించాలని నా గోలు.
మన ర్యాంక్ డిప్యూటీ ఎంఆర్ వస్తుంది.
డిప్యూటీ ఎంఆర్ వస్తే ఒకవేళ డిప్యూటీ ఎంఆర్ మిస్ అయితే ఏసీటీఓ రెడీ ఉంది.
రెడీ.
చాలా మంది ఏమనుకుంటారంటే కోచింగ్ తీసుకోవాలా వద్దా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. మీరేం సజెషన్ ఇస్తారు సార్?
కోచింగ్ తీసుకోవాలా వద్దంటే
షార్ట్ నోట్ చేసుకున్నారా లేదంటే అన్ని బుక్స్ చదివేవాళ్ళు?
Laziness care of address.
Success మంత్ర ఒక 5 చెప్పమంటే ఏమేమి చెప్తారు?
సక్సెస్ మంత్ర అంటే